ఇది హ్యాండు హ్యాండ్ ఎనిమిది ఇంచుల మీద ఫోర్ పాయింట్స్ ఉంది. సేమ్ ఇటు కూడా అంతే పెట్టుకోవాలి. ఎనిమిది ఇంచుల మీద ఫోర్ పాయింట్స్ పెట్టుకొని దీన్ని పెట్టుకున్న తర్వాత ఇది మనకు అండర్ఆర్మ్స్ కాడ తగ్గింపు సైజ్ ఏమో మూడు ఇంచులు తక్కువ పెట్టుకోవాలి మనం. వీడికి మూడు ఇంచులు తక్కువ పెట్టుకొని ఈ నుంచి స్ట్రేట్గా మార్కింగ్ కొట్టుకోవాలి. మార్కింగ్ కొట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మూడు ఇంచులు వదిలేసుకున్నాం కదా, ఆ గ్యాప్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ తీసుకుంటే మనకు ఇక్కడ ఒక వన్ ఇంచ్ అట్లా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఎందుకంటే జాయింట్స్ వేస్తాం కదా, ఇక్కడ జాయింట్స్ వేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఎక్స్ట్రా ముక్కలు అనేవి ఉండాలండి. నేను హ్యాండ్ కట్ చేసిన, ఇప్పుడు ఎక్స్ట్రా ముక్కలు అనేవి సాఫ్ట్గా కట్ చేసిన చూడండి స్ట్రేట్గా. నేను నాలుగు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నానండి చూడండి. ఇలా ఇవి ఇక్కడ వస్తాయండి చూడండి. ఇక్కడ ఇలా జాయింటింగ్ చేస్తా. ఇలా జాయింటింగ్ చేసి ఎక్స్ట్రా అది కూడా వీడికి స్ట్రేట్గా నేను కట్ చేస్తా కుట్టేటప్పుడు, బ్లౌజ్ కుట్టేటప్పుడు. చూడండి ఎంత ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ కట్ చేసిద్దామండి. బ్యాక్ ఇవన్నీ నాలుగు పీసెస్ ఉన్నాయి కదా, ఆ నాలుగు నాలుగు పీసెస్ అనేది ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. చూడండి మంచిగా నీట్గా ఐరన్ చేసుకోవాలి. నీట్గా ఐరన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ప్రతి ఒక్కటి సమానంగా పరుచుకోవాలండి. ఇట్లా వేసుకుంటేనే మనకు అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. కటింగ్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఇలా వేసుకోవాలి. ఎందుకంటే నాలుగు బ్లౌజులు ఒకేసారి మనం కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా చేసుకోవాలి. శ్రీచన్ పెట్టి టైలరింగ్ చూపిస్తూ అని ఏమనుకోకండి ఫ్రెండ్, నాకు ఇదే షాప్ ఉంది. కాకపోతే నాకు కుకింగ్ అంటే ఇష్టం కాబట్టి నేను మనీష్ కిచెన్ అనేది పెట్టిన, శ్రీ మనీష్ కిచెన్ అనేది పెట్టిన. కాకపోతే నాతో పాటు పది మంది కూడా బ్రతకాలి కదా, అందుకని చెప్పి నేను చూపిస్తున్నాను. కటింగ్ అనేది కంపల్సరీ చూపిస్తున్నానండి. ఒక ఆడపిల్ల అనే ఆడపిల్ల అనే వ్యక్తిని ఎవ్వరి మీద డిపెండ్ కావద్దు కదా, అట్లా అని చెప్పి నేను చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్ తీసినాం కదా, ఎక్కువ తక్కువలు ఉంటుంది అనమాట. అట్లానే ఇది మనం నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఎక్కువ తక్కువ లేకుండా చాలా నీట్గా కట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా ఉండాలన్నమాట. మనము స్టీల్ది స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ అనేది మీరు తెచ్చుకోరు అనుకోండి, కంపల్సరీ మీకు నీట్గా అనేది వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుంటున్నా చూడండి. బ్లౌజ్ హైట్ ఇక్కడ మనం డాట్ పెట్టినాం కదా, ఈ డాట్ దగ్గర పట్టుకోవాలి. ఇటేమో ఇక్కడ సేమ్ ఇగో షోల్డర్ ఉంది కదా, షోల్డర్లో మిడిల్లో పట్టుకోవాలి. మిడిల్లో పట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ హాఫ్ ఇంచ్ మన స్టిచ్చింగ్ వదిలేసిన క్లాత్ ఉంది కాబట్టి వేస్ట్ కోసం ఒక వన్ పాయింట్ అట్లా ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ క్లాత్ ఆల్రెడీ ఉంది, మనం వేస్ట్ కట్ చేసాం కాబట్టి నేను ఒక వన్ పాయింట్ ఎక్కువ తీసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ దాకా మీకు మెజర్మెంట్తో చూపించిన కదా బ్లౌజ్ మెజర్మెంట్తోని, ఇది సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, సిక్స్టీన్ అండ్ హాఫ్ నుంచి వన్ ఇంచ్ కట్ అవుతుందండి. వన్ ఇంచ్ కట్ అయితే మనకు కంపల్సరీ సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉంది. స్టిచ్చింగ్కి వన్ ఇంచు పోతే మనకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ షోల్డరు స్టో షోల్డర్ వేస్టేజ్ అనేది టూ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. టూ అండ్ హాఫ్ వేస్టేజ్ ఎవరికైనా సరే మీరు టూ అండ్ హాఫ్ వేస్టేజ్ తీసేయండి. ఇప్పుడు త్రీ ఇంచెస్ షోల్డర్ పెట్టుకోండి. మూడు ఇంచుల షోల్డరు, రెండు ఇంచులన్నర వేస్టేజ్ తీసేయండి. కొంచెం లావుగా ఉందనుకోండి, లావుగా ఉన్న వాళ్ళకేమో సిక్స్ అండ్ హాఫ్ పెట్టండి. ఈమె కొంచెం బొద్దుగా ఉంటుంది, ఈమెకు నేను సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నా. ఇక్కడ కూడా సిక్స్ ఇంచెస్ పెట్టుకోండి. ఈ ఈ మెజర్మెంట్ ప్రకారంగా మీరు పెట్టుకోరు అనుకోండి, కంపల్సరీ మీకు నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకోండి, వన్ ఇంచ్ డాట్ పెట్టుకొని ఆడ రౌండ్ ఆఫ్ తీసుకోండి. తీసుకుంటే మీకు ఒక అది అనేది వస్తుంది అనమాట. ఇక చూడండి, వన్ ఇంచు వన్ ఇంచ్ నుంచి ఇలా ఇలా డాట్స్ అనేది పెట్టుకొని వదిలేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సైడ్కి స్ట్రైట్గా మార్కింగ్ కొట్టుకోవాలన్నమాట. ఇక మీకు ఎలాంటి డౌట్లు అనేది అవసరం లేదు, ఈడెంత ఉంది ఆడెంత ఉంది అనేది అన్ని కొలతలు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా స్ట్రైట్గా కొట్టుకుంటే ఓకే. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టుకుంటున్నాం అనేది చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ నుంచి ఆరున్నర, ఇక్కడ నుంచి ఆరు ఇంచులు, ఇక్కడ ఆరున్నర ఇంచులు, ఇక్కడ ఆరు ఇంచులు వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకున్నాం.
ఇప్పుడు బ్లౌజ్ది బ్యాక్ నెక్ ఎంత ఉందో చూద్దాము. ఇలా ఇవి రెండు కుట్లు ఉన్నాయి కదా చూడండి, బ్యాక్ సైడ్కి మనం వేసుకున్న బ్యాక్ పార్ట్ డాట్ అనేది లాస్ట్ కుట్టు ఉంది చూడండి. ఈ లాస్ట్ కుట్టు కాడికి మనం పట్టుకొని ఇట్లా పెట్టుకోవాలండి. రెండు సేమ్గా ఒకటే సైజులో వచ్చేటట్టు, అటు ఇటు కాకుండా ఇలా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా వచ్చేటట్టు చూసుకొని the half inch ఇక్కడ, హాఫ్ ఇంచు ఇక్కడ స్టిచ్చింగ్ వదిలిపెట్టుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ ఇక్కడ, హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలిపెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఇక్కడ సేమ్ వస్తుంది అనమాట. హాఫ్ ఇంచ్ ఇక్కడ, హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలిపెట్టుకున్న తర్వాత ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మనం ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టుకున్నామో ఇక్కడ కూడా మనం టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. Two and half inches back neck rounding అనమాట. ఇది రౌండింగ్ ఇలా పెట్టుకొని స్కేల్తో ఇట్లా వేసుకొని స్కేల్తోనే మనం మార్కింగ్ కొట్టుకోవాలి. చూడండి ఇలా మార్కింగ్ కొట్టుకొని ఇందులో ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మీద టూ పాయింట్స్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా ఓకే. ఇలా ఉన్నదాన్ని మనం కట్ చేసుకోవాలండి, అంతే. చూడండి మనం మార్కింగ్ పెట్టుకున్న దానిపైనుంచే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో కటింగ్. మనం నీట్గా కటింగ్ చేస్తేనే మన బ్లౌజ్ కూడా అంతే నీట్గా వస్తుంది. చూడండి చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఒక వన్ పీస్ తీసుకొని మనం క్రాస్ కటింగ్ పెట్టుకోవాలి. చూడండి క్రాస్ కటింగ్ నేను ఎలా చేస్తానో మీకు అలా సింపుల్గా ఈజీగా వచ్చే మెజర్మెంట్లో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. మనం హార్డ్గా ఫీల్ అయ్యేది మనకి ఎందుకండి, ఈజీగా వచ్చేది మనకు బెటర్. మీ నాలుగు ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ నాలుగు ఫింగర్స్ని ఇలా పెట్టుకొని ఈ ఏరియా నుంచి ఈ ఏరియా దాకా పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవద్దు. ఇక్కడ ఇక ఇక్కడ ఉన్నాయి చూసినావా, ఈ లాస్ట్ డాట్ వరకు ఇలా పెట్టుకొని వీడికి మార్కింగ్ పెట్టుకోవాలండి. చూడండి ఇలా పెడుతూ ఉండాలి, ఎక్కువగా పెట్టొద్దు, దానికి సమానంగానే పెట్టాలి. చూడండి నేను ఎక్కువగా క్రాస్ అనేది వేసుకోను. ఈడ మనకు సమోసా షేప్లో ఇలా అన్నది వచ్చిందంటే మనకు క్రాస్ వచ్చింది అన్నట్టే లెక్క. చూసుకోండి, ఇటు ఈ పక్క అనేది సమోసా షేప్లో వచ్చిందంటే క్రాస్ వచ్చిందంటే లెక్క. ఎక్కువగా క్రాస్ తీసుకున్నారనుకోండి బ్రెస్ట్ అనేది నిలబడది.
మీడియం సైజులో తీసుకుంటేనే బ్రెస్ట్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఎవరికైనా వచ్చే సైజు సిక్స్ ఇంచెస్ వస్తుంది. కావాలంటే దీనిపైన మీకు కరెక్ట్గా కనిపించట్లేదు, నేను టేప్ కూడా చూపిస్తా. సిక్స్ ఇంచెస్ అండి, సిక్స్ ఇక్కడికి, త్రీ ఇంచెస్ ఇక్కడికి, three inches and six inches, six and three ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఐదు ఇంచులు పెట్టుకోవాలండి. ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే ఏంటంటే మనకు ఈ హుక్స్ పట్టి అనేది పొడవుగా వస్తుంది. చిన్నగా వస్తే హ్యాండ్ లేపినా చేసినా అది నీట్గా ఉండదు అనమాట. ఇవి ఫైవ్ ఇంచెస్ కంపల్సరీ పెట్టుకోండి. ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మనకు ఇగో ఇట్లా అని చూసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మార్జిన్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. మీకు ఇట్లా కన్ఫ్యూజన్గా ఉంది అని అనుకుంటే ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్గా పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీరు మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వస్తుంది ఏం కదా ఇది ఒక్కటి చూసుకోండి మీరు. ఇగో ఇట్లా అని వచ్చింది కదా, మనకు ఈ నుంచి ఇక్కడ వరకు ఎంత వస్తుంది, రెండు ఇంచుల క్రాస్ పట్టీకి వస్తుంది. మనం క్రాస్ పట్టీ ఎలా అయితే తీస్తామో అలాగే వస్తుంది. చూడండి, రెండు ఇంచులు ఇక్కడ వదిలిపెట్టుకోండి. మీకు అట్లా డౌట్, మీకు ఒక క్లారిటీ రావాలంటే ఇలా అని తీసుకోండి. ఇది అనేది మీరు వేస్టేజ్ కిందనే ఇది ఒకటే కట్ చేసుకోవాలి. మీకు ఒక క్లారిటీ కోసం నేను చెప్తున్నది. చూడండి, ఇప్పుడు నేను ఎలా కట్ చేసానో చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ ఆరు ఇంచులు, ఆరు ఇంటూ మూడు nine inches, three inches and six inches మొత్తం కలిపి నైన్ ఇంచెస్ అండి. ఇది చూడండి, ఈ రౌండింగ్ అనేది ఇలా ఇలా గీసుకోవాలి. ఈడ రౌండ్ అనేది గీయొద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అనేది రౌండ్ గీస్తే మనకు ఇక్కడ వరకు గొంతు వరకు వస్తుంది అనమాట. అలానే గీస్తే రౌండింగ్ కూడా రాదు, అందుకని ఇలా గీసుకోవాలి. ఒక వన్ ఇంచు లోపలికి అనేది, హాఫ్ ఇంచ్ అనేది లోపలికి కానీ ఇలా ఈ చివరికి తెచ్చుకోవాలి మనం. ఈ మెస్ ఈ ప్రకారంగా గీసుకోవాలి. చూడండి, ఇలా అని ఇలా గీసుకోవాలి. ఎందుకంటే షోల్డర్ బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉండాలి కాబట్టి ఇక్కడ ఉండాలి. ఈ ఈ ఏరియాలో సన్నగా వస్తేనే, ఎంత సన్నగా వస్తే బ్లౌజ్కి అనేది అంత లుక్ వస్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, నాలుగు బ్లౌజులు నేను ఒకేసారి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, కానీ మీరు కూడా అలా చేయకండి, సింగిల్ బ్లౌజ్ వేసుకోండి.
చూడండి, ఇది రౌండింగ్ తిరిగినా కొద్దీ ఇగో కత్తెర తిరుగుతూ ఉండాలి. మనకు కత్తెర తిరగాలంటే మన చేయి తిరగాలండి. చూడండి, ఇట్లా స్లోగా ఇలా పెద్దగా ఓపెన్ చేసుకొని ఇట్లా స్లోగా చేస్తూ ఉండాలి. ఇట్లా ఇట్లా ఇట్లయితే మీకు మంచిగా వస్తుంది. చూడండి, ఇది స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఏది కూడా జాగ్రత్తగా చూసుకుంటా చేసుకోండి. స్లోగా కట్ చేసుకోవాలి. ఆగం ఆగం చేస్తే బ్లౌజ్ ఖరాబ్ అవుతుంది. ఓకేనండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇది కాదు కదా, చూడండి ఇది పన్నెండు ఇంచులు ఫ్రెండ్స్. పన్నెండు ఇంచులు తీసుకుంటే ఎవరికైనా వస్తుంది. ఒకవేళ మేబీ ఇంకొంచెం లా ఉంటే పదమూడు ఇంచులు తీసుకోండి. కన్ఫామ్గా చెప్పాలంటే పన్నెండు ఇంచులు సరిపోతుంది మనకి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది కొంచెం క్రాస్గా ఉంది కాబట్టి నేను స్ట్రేట్గా మార్జిన్ చేసుకుంటున్నా. చూడండి, మార్కింగ్ అనేది స్ట్రేట్గా వేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఒక వన్ పాయింట్ తక్కువ అండి నాలుగు ఇంచులకి. ఇక్కడ మూడు ఇంచులు, ఇటు మూడు ఇంచులు, ఇటు నాలుగు ఇంచులు ఫ్రెండ్స్. చూడండి, ఇలా మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడికి చూడండి, ఈ ఈ మెజర్మెంట్ ప్రకారంగా మీరు చేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది మీకు. ప్రతి ఒక్కరికి వచ్చే సైజు ఇవి, వాళ్ళకు వీళ్ళకు అనే తేడా లేదు ఫ్రెండ్స్. కంపల్సరీ ప్రతి ఒక్కరికి వచ్చే సైజ్. చూడండి, ఆడపిల్ల అన్నప్పుడు ఒకరి మీద ఆధారపడి మాత్రం బతకొద్దు ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఆడపిల్లలు మగపిల్లలు అని కాదండి, కంపల్సరీ ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఎంత వచ్చినా సరే, పది రూపాయలు వచ్చినా సరే మన కష్టం అనేది మనకు ఉండాలి. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇది ఫ్రంట్, ఇదేమో బ్యాక్ పార్ట్. చూడండి, ఇప్పుడు ఒక మనం వన్ పీస్ తీసుకొని క్రాస్ కటింగ్ చేసుకున్నాం కదా, అది ఈ ముక్క. చూడండి, చూడండి, ఇదేమో హ్యాండ్. ఇవి పీసెస్ మనం జాయింటింగ్ చేస్తాం కదా సైడ్కి, సైడ్కి చేసే పీసెస్ అనమాట. చూడండి, ఇది టోటల్ కటింగ్ అనేది. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.